అర్థమైన పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ జిహెచ్ఎంసీని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించి వీటిని 3 కార్పొరేషన్లు చేసి తద్వారా దీని నుంచి నేను మరి పరిపాలన అందించాలా, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తున్నా అని చెప్పి చెప్పడం అనేది మాత్రం పచ్చి మోసం. ఇది ఈ యొక్క ప్రక్రియ ఏదైతే మొదటి నుంచి చేసినారో నెల నెలన్నర లోపల ఈ ప్రక్రియ అంతా ముగించినారు. పూర్తిగా అశాస్త్రీయ పద్ధతిలో ఈ యొక్క నగరాన్ని 3 ముక్కలు చేసి తమ ఒక స్వార్థ ప్రయోజనాల కోసం చేపట్టినట్టు కనపడుతుంది తప్ప దీంట్లో ప్రజల శ్రేయస్సు కానీ ప్రజలకు ఉపయోగపడేది ఎక్కడ కూడా కనపడతలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈరోజు కార్పొరేషన్ని మూడు భాగాలు చేసినావు, కానీ ఈరోజు Hyderabad metropolitan water supply and sewerage board పరిస్థితి ఏంది? ఈరోజు కార్పొరేషన్ హెచ్ఎండబ్ల్యూఎస్ రెండు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు హెచ్ఎండబ్ల్యూఎస్ ఎస్బీ పరిస్థితి ఏంది? ఈరోజు ఏ రకంగా పనిచేయబోతున్నది ఇది? నువ్వు నిజంగానే కార్పొరేషన్ని 3 భాగాలు చేసినప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్ ఎన్ని భాగాలు చేయాలి మరి నువ్వు? దాని గురించి ఇక్కడ ప్రస్తావన లేదు, ఇక్కడ చర్చ లేదు. కేవలం జూబ్లీ హిల్స్ తన ప్యాలెస్లో కూర్చొని తను కలబడ్డదంతా కూడా రేపు పొద్దున అమలు కావాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప ప్రజాశ్రేయస్సు కోసం హైదరాబాద్ నగరం ఒక ఇమేజ్ పెంచడం కోసం ఎక్కడ కూడా కనపట్లేదని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆదాయం పెంచుకునేటువంటి ఒక ఆలోచనే తప్ప ప్రజలకి మౌలికమైన సదుపాయాలు కల్పించాలనేటువంటి ఒక శ్రద్ధ కానివ్వండి, మరి వారి యొక్క ప్రయత్నం అనేది ఎక్కడో కనపట్లేదని చెప్పి మరి వారి యొక్క సమీక్ష ద్వారానే నిన్న స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి జిహెచ్ఎంసీ టైం అయిపోయింది, ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఉండే, ఎన్నికలు పెడతారా పెట్టరా అని చెప్పిన పరిస్థితి. కానీ ఈరోజు వారి ప్రయత్నం చూస్తూ ఉంటే, వారి డ్రామాలు చూస్తూ ఉంటే మరి ఒకటి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది, 2 సంవత్సరాలుగా 2.5 సంవత్సరాలుగా ఈ సమస్యల గురించి పదే పదే మేము చెప్తా ఉంటే పట్టించుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టే మరి ఎన్నికల కోసము కొత్త డ్రామాలు ఆడుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎన్నికల కోసానికే ఈ కొత్త నాటకానికి తెరలేపిండని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉంటే అక్కడ మహిళలకి చీరలు పంపిస్తాడు, బతుకమ్మ చీరలు పేరు మార్చి ఇందిరమ్మ చీరలు పెట్టి ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికల ఎలక్షన్స్ ఉంటే వాళ్ళకు పంపిస్తాడు. మరి అక్కడ అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటే అక్కడ మున్సిపల్ ఎలక్షన్స్ ఆ ప్రాంతంలో మహిళలు అక్కడ చీరలు పంపిస్తాడు. అంటే ఎన్నికలు ఉంటేనే మేము పనిచేస్తాం తప్ప ఎన్నికలు లేకపోతే పని చేయమని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి ఈ యొక్క రైతు బంధు పరిస్థితి కూడా అంతే, ఓట్లు ఉన్నప్పుడే రైతు బంధు గురించి మాట్లాడతాడు. ఇప్పుడు మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టాలి కాబట్టి అంటే ఓట్లు ఉన్నప్పుడే ఇవి గుర్తొస్తాయి తప్ప నిజమైనటువంటి ప్రజలకి మరి అందించాలి, ప్రజలకి నిజమైనటువంటి అవసరం చేయాలా, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కంటిన్యూస్ ప్రాసెస్ అవసరాన్ని బట్టి చేయాలని కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే ముఖ్యమంత్రి గారు చేస్తున్నట్టు స్పష్టంగా కనపడతా ఉన్నది. గతంలో మాకు పురపాలక శాఖ, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ktr గారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని పరిగెత్తించాం, హైదరాబాద్ నగర ప్రతిష్టను పెంచాం, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డులు రివార్డులు అందుకున్నాం, బెస్ట్ గ్లోబల్ సిటీగా పేరు తెచ్చుకున్నాం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో నగర ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి వీరు ఒక ఆదాయం పెంచుకుని నిన్న కూడా ఆదాయం ఏ రకంగా పెంచుకోవాలని చెప్పేసి అధికారులకి ఆదేశించినట్టు దిశానిర్దేశం చేసినట్టు కనపడతా ఉన్నది. కాబట్టి వారికి పన్నులపై ఉన్న శ్రద్ధ పన్నులపైన కనపడలేదని చెప్పేసి నేను స్పష్టంగా ఆరోపిస్తూ ఉన్నాను. అంతేకాకుండా వారు ఏదో రకంగా ప్రజలు మళ్ళొకసారి మోసం చేసి ప్రజలని మరి పక్కదార పట్టించి మళ్ళీ ఏ రకంగా ఎన్నికలు గెలవాలని ఒక ప్రయత్నమే మరి వారి పదే పదే కనపడుతూ ఉన్నది. వారు ఏ రకంగా మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మరి ఏ రకంగా దౌర్జన్యకాండాన్ని ప్రదర్శించినో చూశాం, ఏ రకంగా అరాచకం సృష్టించిండో చూసినాం, ఏ రకంగా నియంత్రిత పోకడలతో మరి అణిచివేసే ధోరణితో మరి ఎన్నికల్లో పోలీసులను అడ్డు పెట్టుకొని మరి వారు చేసే ప్రయత్నాన్ని చూశాం. ఈరోజు నిన్న కూడా స్పష్టంగా మెజారిటీ ఉన్నటువంటి మా మున్సిపాలిటీలలో కూడా క్యాతన్పల్లిలో ఇప్పుడు మా మాజీ శాసనసభ్యుడు సుమన్ గారి ఇంటి పెట్టిన చుట్టుముట్టు వేలాది మంది పోలీసులను పెట్టి నిర్బంధించి మరి వారు ఎన్నికబోయే ప్రయత్నం చూస్తూ ఉంటే ఇది పూర్తిగా ప్రజాపాలన కాదు, రాజరిక పాలన రాష్ట్రంలో ఉన్నది స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఏదో రకంగా అధికార దుర్వినియోగం చేసి మళ్ళీ మేము ఎట్లయినా జిహెచ్ఎంసీలో మేము లబ్ధి పొందాలని ముఖ్యమంత్రి గారు మరి ఒక ఆలోచన కనపడతా ఉంది. పనులు చేసినట్టు చూపెట్టడానికే తప్ప చేసింది మాత్రం ఏమీ లేదు హైదరాబాద్ నగరంలో, నగర పట్టణాల్లో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఏకపక్ష నిర్ణయంగా కనపడతా ఉన్నది. ఎక్కడ కూడా ఈ యొక్క హైదరాబాద్ కార్పొరేషన్ని 3 కార్పొరేషన్లు చేసే ఒక ప్రక్రియలో కానివ్వండి, మరి ఎక్కడ కూడా మరి యొక్క ప్రజాప్రతినిధుల యొక్క సలహాలు కానివ్వండి, ప్రజల యొక్క సూచనలు కానివ్వండి, ఎక్కడ కూడా తీసుకోకుండా మరి ముందుకు వెళ్ళి ఈరోజు తానే రోడ్లపైన తిరిగి నేను పని చేపిస్తానని చెప్పేసి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తుంటే స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా తప్పకుండా మీకు గుణపాఠం తప్పదు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మాకు క్లియర్గా స్పష్టంగా మాకు 30% ఓటు, మీకు 39-40% ఓట్ షేరింగ్ ఏది వస్తే మాకు క్లియర్గా 30% ఓట్ షేరింగ్ వచ్చింది. మాకు ప్రతిపక్ష పాత్రగా మేము పోషిస్తున్నాం, ప్రజలు మాయముడున్నారు. తప్పకుండా రాబోయే ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఈ పరిస్థితి ఉంటే రాబోయే రోజుల్లో తప్పకుండా మీ గుణపాఠం తప్పదని చెప్పేసి ప్రజలు చెప్పకనే చెబుతా ఉన్నారు తమ తీర్పు ద్వారా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ గ్రేట్ హైదరాబాద్లో ప్రజలను మోసం చేసే ప్రయత్నాన్ని తప్పకుండా మేము తిప్పికొడతామని చెప్పి మనవి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మూడు కార్పొరేషన్ల పరిధిలో 28,000 ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే నెలాఖరుకల్లా మంజూరు పత్రాలు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఇందిరమ్మ ఇండ్లు అనేది పచ్చి మోసం, పెద్ద మోసం. ఇప్పటి వరకు మూడో సంవత్సరం నడుస్తూ ఉంది. హైదరాబాద్ నగరంలో ఒక్కటంటే ఒక ఇల్లు కట్టినటువంటి దాఖలా లేదు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను రెవెన్యూ మినిస్టర్ గారిని, వారికి దమ్ము ధైర్యం ఉంటే హైదరాబాద్ నగరంలో ఒక్క ఇల్లు కొత్తది మంజూరు చేసి కట్టినట్టు నిరూపించాలా అని నేను మంత్రి గారిని, పొంగులేటి గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. గతంలో kcr గారు కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లనే మిగిలిపోయిన ఇండ్లు ఎక్కడ ఉంటుందో వాటి పూర్తి చేసుకుంటూ మరి దాంట్లో 10% లోకల్ వదిలిపెట్టినట్టు ఇండ్లనే ఈరోజు ఇళ్ళని కేటాయించి ఇందిరమ్మ ఇండ్లని పేరు పెడతా ఉన్నారు. kcr గారు కట్టించినటువంటి 2 పడకల గదుల ఇండ్లనే ఇందిరమ్మ ఇల్లు పేరుగా చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే చెప్తా ఉన్నాను, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలను మోసం చేయడానికి ఈ రకంగా ఇందిరమ్మ ఇల్లు 20,000 ఇస్తాను, 28,000 ఇస్తాను, ఏడ జాగున్నది, ఎక్కడ ఇల్లు కట్టినావు, ఎక్కడ ఫౌండేషన్ వేసినావు, ఈ రెండు సంవత్సరాల 2 నెలల వ్యవధిలో ఒక్క ఇల్లన కట్టినావా అని చెప్పేసి నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. కాబట్టి ఇట్లా అనేక రకాలుగా మోసాలతోనే ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అబద్ధాల పునాదులపైన ప్రభుత్వం ఏర్పడ్డది. ఇంకా అబద్ధాలు పదే పదే చెప్పి ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. తప్పకుండా ఇవన్నీ ఎండగడతాం. ప్రజలు ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా వారి గుణపడం తప్పదు. గ్రేట్ హైదరాబాద్ ఎన్ని కార్పొరేషన్స్ అయినా తప్పకుండా గులాబీ జెండాలు ఎగరేసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.